నమస్తే, GTV Telangana news కి స్వాగతం. కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలో ఆటో డ్రైవర్ దాడిలో తీవ్రంగా గాయపడి గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆదివాసీ మహిళకు చికిత్స పూర్తి కావడంతో ఆదివారం ఉదయం డిశ్చార్జ్ చేశారు. ఈ మేరకు మంత్రి సీతక్క, Congress party Adilabad parliament incharge Atram Sugunakar, DCC అధ్యక్షుడు కొక్కిరాల విశ్వప్రసాదరావు ఆసుపత్రికి వెళ్లి పరామర్శించారు. నగదు దుస్తులను అందించి వాహనంలో ఆమెను స్వగ్రామానికి పంపించారు. సందర్భంగా సీతక్క మాట్లాడుతూ బాధితురాలి ఆరోగ్యం కుదుటపడడంతో అన్ని విధాలుగా వైద్య పరీక్షలు చేసిన వైద్యులు డిశ్చార్జ్ చేయడం జరిగిందని తెలిపారు. ఆదివాసీ ఆడబిడ్డపై దాడి జరిగిందని తెలియగానే ప్రభుత్వం వెంటనే స్పందించిందని గుర్తు చేశారు. బాధితురాలికి అండగా నిలిచామని, ఆమెను అన్ని విధాలా ఆదుకుంటామని వివరించారు.